సో నిర్భయంగా ఇన్వెస్ట్ చేయొచ్చు అంటారు ఇప్పుడు.
హ్యాపీగా చేయవచ్చండి.
గవర్నమెంట్ ల్యాండ్స్ ఎక్కడ ఉంటే అక్కడ ఇన్వెస్ట్ చేసి తర్వాత చూసుకున్నాను.
గవర్నమెంట్ ల్యాండ్లు కాదు కానీ నియర్ బై సరౌండింగ్స్లో రెసిడెన్షియల్గా గ్రోత్ బాగుంటుందండి,
ఓకే. సో మొత్తం మీద మార్కెట్ అయితే పెరిగింది.
పెరిగింది.
సో ఇప్పుడు ఇన్వెస్ట్ చేసే వాళ్ళకి ఇది మంచి టైం అని మీరు అంటారు.
ఎస్ ఎస్ ఎస్
సో ప్రతి సందర్భంలో చెబుతూ ఉంటారు మీరు. ఇంకా మరి 2-3 లొకేషన్స్ కూడా ఉన్నాయి, ఇంకా అవి కూడా ఒకసారి మనం కంప్లీట్.
ఎస్ శ్రీశైలం అంటే అప్ టు అమంగల్ వరకు బాగుందండి. అమంగల్లో ఈరోజు నాకు తెలిసి ఒక 12,000 to 16,000 ఉందండి.
12,000 to 16,000.
12,000 to 16,000 ఉందండి. అండ్ డిపెండ్స్ అపాన్ లొకేషన్స్ అండి.
ఇప్పటి వరకు ఎలాంటి డెవలప్మెంట్ జరిగింది ఆమన్గల్లో?
అమంగల్ వరకు ఒకటి మేజర్గా హైవే ఉందండి. ఇది కాకుండా లేఅవుట్స్ చాలా వరకు అక్కడ ఫామ్ చేశారు. ఫుల్ ప్లెడ్జ్ డెవలప్ అయిన లేఅవుట్స్ చాలా వరకు ఉన్నాయండి. కొత్త లేఅవుట్స్ చాలా వస్తున్నాయి. అప్ టు అమంగల్ వరకు బాగానే ఉందండి. కడ్తాలు, ముచ్చర్ల, అమంగల్ బాగా గ్రో అవుతున్నాయండి.
ఓకే.
సో నెక్స్ట్ మనకి బెంగళూరు హైవే అంటే రాయికల్ గుర్తొస్తుందండి.
రాయికల్ అంటే అప్ టు జడ్చర్ల వరకు కూడా బాగుంది అంటున్నారు.
రాయికల్ జడ్చర్ల వరకు బాగుంది. నేను రీజనల్ రింగ్ రోడ్స్ గురించి మాట్లాడుతున్నానండి, డెవలప్మెంట్స్.
ఓకే.
సో మనకి రాయికల్ వెళ్ళాలంటే ఇంచుమించు ఒక 26-27 కిలోమీటర్స్ అవుతుందండి ఓఆర్ఆర్ నుంచి.
ఓవరాల్
ఎస్. సో మనకి రాయికల్ దగ్గరలో అంటే మనకి ఎక్కువ గుర్తొచ్చేది రాజాపూర్, షాద్ నగరు. షాద్ నగర్ దగ్గరలో ఉందండి రాయికల్. సో ఈరోజు షాద్ నగర్ దగ్గర దాదాపు 20,000 టచ్ అయిందండి.
20,000
20, 22, 23,000 టచ్ అయిందండి గజం.
గజం.
అంటే నేను చెప్తున్నది ప్రీమియం న్యూ ప్రాజెక్ట్స్ అనమాట.
ఓకే.
అంటే ఈరోజు కన్స్ట్రక్ట్ చేసి ఉండే సిచ్యువేషన్లో ఉన్న ప్రాజెక్ట్స్. కొన్ని ప్రాజెక్ట్స్ రీసెంట్గా చూశానండి. షాద్ నగర్, బాలనగర్ దగ్గర ఒక పెద్ద కంపెనీ చేస్తున్నారండి. హైవేకి అతి దగ్గరలో, వాకబుల్ డిస్టెన్స్. అసలు ఒక అపార్ట్మెంట్, గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్కి ఇచ్చే క్లబ్ హౌస్ అక్కడ కడుతున్నారండి.
ఓకే.
చాలా పెద్ద క్లబ్ హౌస్కి అంత ఇన్వెస్ట్ చేస్తున్నారు. సో అలాంటి ప్లేస్లో తీసుకుంటే ఎప్రిషియేషన్ కూడా ఎక్కువ వస్తుందిలేండి. మంచి కాలనీ ఏర్పాటు అవుద్ది అక్కడ, మంచి రేట్స్ కూడా వస్తాయండి అక్కడ.
Okay.
So this is what about మన బెంగళూరు హైవే అండి. సో ఈ లొకేషన్స్ మీకు చెప్పిన లొకేషన్స్, ముంబై హైవే నుంచి బెంగళూరు హైవే వరకు చుట్టూ ఈ లొకేషన్స్లో అయితే బాగానే ఉంటుందండి.
ఓకే.
ఒకప్పుడు ఓవరాల్లో మిస్ అయిన వాళ్ళు ఈ లొకేషన్స్లో ఇన్వెస్ట్ చేస్తే నేను చెప్పిన లొకేషన్స్లో ఆ గ్రోత్ని చూడబోతున్నారండి.
అంటే ఫాస్ట్ గ్రోత్ ఎక్కడ ఉండబోతుంది ఇది మీరు చెప్పినట్టు?
ఫాస్ట్ గ్రోత్ అనేది ముంబై అండి. ఫస్ట్ ముంబై, రెండోది శ్రీశైలం సాగర్ అండి. అంటే అక్కడ మాల్, కుర్మిత్తు మాల్, ఇక్కడ అమంగల్, అగైన్ బెంగళూరు హైవే దగ్గర మనకి షాద్ నగర్, బాలనగర్, రాజాపూర్, ఇవన్నీ బాగా గ్రో అవుతాయండి.
ఓకే.
ఇమీడియట్ గ్రోత్ చూస్తామండి.
ఓకే. 8,000 నుంచి ఒక 15,000 లోపు స్క్వేర్ యార్డ్ ఎక్కడ దొరుకుతుంది సార్? మంచి మంచి ఇన్వెస్ట్ చేయాలంటే మంచి ప్లేసెస్
ఎస్, మనకి సంగారెడ్డి, పెద్దాపూర్ దగ్గర దొరికేస్తాయి
8,000 నుంచి 15,000 లోపు.
15,000 మధ్యలో.
ఓకే.
సో ఇది కాకుండా ఇంకా దగ్గరలో దొరకడం కష్టం అండి.
ఇంకా దగ్గరలో
ముంబై హైవే అయితే ఫ్యూచర్ సిటీలు దొరికేస్తున్నాయండి
8,000 నుంచి 15,000 లోపు చెప్పండి లొకేషన్స్ దగ్గర.
15,000. లొకేషన్స్ ఇటు యాచారం, ఇబ్రాహీంపట్నంలో రేట్లు పెరిగాయండి. ఇటు కడ్తాల్ దగ్గర అండి, నంది వనపర్తి దగ్గర అండి, కురిమిద్దు అండి, తాడిపత్రి అండి, దాని తర్వాత అమంగల్, ఈ లొకేషన్లో దొరికేస్తాయండి.
8,000 నుంచి 15,000 బెస్ట్ ప్రైస్ అని అనుకోవచ్చు.
ఎస్, చాలా బెస్ట్ ప్రైస్ అండి. తర్వాత ఏ ఆప్షన్స్ రావు, దొరకవు.
అంటే ఇప్పుడు ప్రజెంట్ ఇదే మార్కెట్ నడుస్తుంది.
ఎస్.
ఓకే.
మైసిగండి కూడా బాగుందండి. యా, దాని తర్వాత నెక్స్ట్ లొకేషన్ అంటే మనం మెదక్ హైవే అనుకున్నాం కదండి. మెదక్ గాగిలాపూర్ తర్వాత రీజనల్ రింగ్ road.
కానీ అందరి చూపు ఇటువైపే ఉందిలేండి ఇప్పుడు ప్రజెంట్. సో ఆ ప్రైజ్లో అంటే ఫోర్త్ సిటీ చుట్టుపక్కల ఇన్వెస్ట్ చేయడానికి అయితే మంచి రైట్ టైం అనుకోవచ్చు.
Yes, again Nagpur highway బాగుందండి. నాగ్పూర్ హైవే అంటే మనం అప్ టు తూప్రాన్ వరకు బాగానే ఉందండి. And then next Karimnagar highway కూడా బాగుందండి. కరీంనగర్ హైవే మనం రీజనల్ రింగ్ రోడ్ లోపల దొరికేస్తుందండి మనకి. చాలా లొకేషన్స్ ఉన్నాయి మనకి. These are the best locations ఆ బడ్జెట్లో కావాలనుకుంటే.
సో ఫైనల్గా ఒక ప్రశ్నతో ముగించేస్తాను. సో మీ రిటైర్మెంట్ పీపుల్ లాస్ట్ వరకు చాలా డబ్బులు కూడబెట్టుకొని జాగ్రత్తగా సొంత ఇంటి కల నెరవేర్చుకోవడానికి రియల్ ఎస్టేట్ ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారు. చాలామంది ఏంటంటే ఈ మధ్యకాలంలో ఇబ్బందులు పడుతున్నారని మాకున్న సమాచారం.
ఇబ్బంది అంటే ఎటువంటి ఇబ్బంది అండి?
సరైన గైడ్లైన్స్ లేక ఎవరో ఏజెంట్లు నమ్మి అక్కడ ఇన్వెస్ట్ చేసి మోసపోవటం, అంటే ప్రస్తుత ధర కన్నా అధికంగా వాళ్ళు పెట్టుకొనటం తెలియక ఇలాంటి చాలా ఇబ్బందులు జరుగుతున్నాయి.
ఓకే.
సో మీరు చూస్తూనే ఉన్నారు, ఆర్మీ వాళ్ళు కావచ్చు, చాలామంది రిటైర్మెంట్ పీపుల్ అంటే అన్ని రంగాల నుంచి వస్తూ ఉంటారు. వీళ్ళకి ఇచ్చే మీరు బెస్ట్ సలహా ఏంటి? వాళ్ళకైనా హైదరాబాద్ దగ్గరలో ఇన్వెస్ట్ చేయాలి, ఒక ప్లాట్ కొనుక్కోవాలి, లేదంటే ఒక విల్లా కొనుక్కోవాలి, లేదా అగ్రికల్చర్ సంబంధించి ఏదైనా కొనుక్కోవాలి, లేదు ఫామ్ ల్యాండ్ కొనుక్కోవాలనుకుంటే మీరు ఇచ్చే సలహా ఏంటి ఎస్పెషల్లీ వీళ్ళ కోసం?
చూడండి, బేసిక్గా ఫామ్ ల్యాండ్ అంటే నేను ఎలాగుంటుందో చెప్పగలను కానీ సజెస్ట్ చేయనండి. అప్రూవ్డ్ లేఅవుటే తీసుకోమని చెప్తాను. డిటీసీపీ కానీ, హెచ్ఎండిఏ కానీ, ఎఫ్సిడిఏ కానీ, what ever it is. ఒకటి ఫస్ట్ థింగ్. సో ఇప్పుడు ఈ రిటైర్డ్ పీపుల్కి మంచి మంచి లొకేషన్స్ ఉన్నాయండి. సిటీకి దగ్గరలో కావాలనుకుంటే ముంబై హైవే దగ్గర అప్ టు సంగారెడ్డి వరకు వెళ్ళొచ్చండి. రుద్రారం ఈరోజు మంచి మంచి హైప్లో ఉందండి. ఈరోజు తీసుకుంటే మాత్రం డెఫినెట్గా నేను ఒక ప్రాజెక్ట్ రీసెంట్గా చూశాను రుద్రారం దగ్గర. 400 గజాలు, 600 గజాలు, 800 గజాలు. అంటే రేట్ కొంచెం ఎక్కువేలండి, 1,10,00,000, 1,20,00,000, 400 గజాలు. ఒక మంచి కాన్సెప్ట్ హోమ్ కడుతున్నారండి అక్కడ. అంటే ఈ మీరు చెప్పిన రిటైర్డ్ పీపుల్కి అది కరెక్ట్. ఎందుకంటే అక్కడ ఉండొచ్చు, 2 బెడ్రూమ్ ఫ్లాట్ 1500 SFT ఇస్తున్నారు. డిఫరెంట్ మోడల్ అది, it's like a villa అనమాట. సో ఓపెన్ స్పేస్ చాలా ఎక్కువ ఉంటుందండి. గార్డెనింగ్ ఉంటుంది. ఫ్రూట్స్, వెజిటేబుల్స్ని వాళ్ళు పండించుకోవచ్చు. ఒక హ్యాపీగా అదొక లైఫ్ని లీడ్ చేయొచ్చు అండి అటువంటి లొకేషన్స్లో అయితే.
ఎంత ఉంది ప్రైస్ అక్కడ?
1.20 కోటి, 1.40 కోటి లోపల ఉందండి.
ఎక్కువ అనిపించట్లేదా?
అది ఎక్కువ అనుకుంటే ల్యాండ్ సైజ్ ఎక్కువ ఉంది కదండి. You're going with నాకు 200 గజాల్లో అయితే తక్కువే పడుతుంది మనకి. కానీ ఇది అంటే అలాంటి వాళ్ళ కోసం ఇది డిజైన్ చేశారండి.
సిటీకి కాస్త దూరంగా హ్యాపీగా నేచర్ని ఎంజాయ్ చేసుకుంటూ.
మరీ దూరం కూడా కాదు. మరీ దూరం కూడా కాదు.
ఓకే.
రుద్రారం అనేది చాలా దగ్గరలో ఉంది. ఒక 400 గజాలంటే కొంచెం పెద్ద స్థలమే. దాంట్లో 1500 SFTలు తీసుకుంటే ఇంకా 3/4 ప్లేస్ ఓపెన్ ఉంటుందండి. గార్డెన్, ఫ్రూట్స్, వెజిటేబుల్స్, ఆ లైఫ్ చాలా అంటే వాళ్ళు ఎంజాయ్ లీడ్ చేయవచ్చు అనమాట లైఫ్ అలాంటి లొకేషన్స్లో ఉంటే.
ఓకే, మీరు వెళ్ళి చూపించడానికి రెడీగా ఉన్నారా ఎవరన్నా అడిగితే?
యా, ఎస్ ఎస్ మంచి లొకేషన్ అండి.
ఓకే, ఇది చాలా మంది అడుగుతున్నారు రిటైర్మెంట్ పీపుల్. అంటే వాళ్ళకి ఇప్పటివరకు ఏంటంటే వాళ్ళ జాబు అదో ప్రపంచం, కాస్త మళ్ళీ ఏజ్ పెరిగే కొద్దిగా ఖర్చులు కూడా ఆ విధంగా పెరుగుతాయి కాబట్టి మంచి ఇన్వెస్ట్మెంట్స్ పెడితే కాస్త మళ్ళీ డబ్బులు వస్తే మళ్ళీ లైఫ్ లీడ్ చేయొచ్చు అని ఆలోచిస్తున్నారు.
అవునండి అవునండి అవును. అంటే ఆ లొకేషన్ ఏదో ఓపెన్ ల్యాండ్ కాదండి, ఆ డెవలప్డ్ ల్యాండ్. నేను చూసిన ల్యాండ్ చాలా డెవలప్డ్, రోడ్స్, డ్రైనేజెస్, ఎలక్ట్రిసిటీ అన్ని రెడీ అయ్యి క్లబ్ హౌస్ కడుతున్నారండి అక్కడ. అలాంటి ప్లేస్లో ఇటువంటి కాన్సెప్ట్ విల్లాస్ కడుతున్నారండి. మినిమం 400 గజాల్లో కడుతున్నారు.
ఎస్.
ఇలాంటి లొకేషన్స్ బాగుంటుందండి. నెక్స్ట్ షామీర్పేట బాగుంటుందండి. షామీర్పేటలో కూడా ఈరోజు ఇన్వెస్ట్ చేస్తే తక్కువ ప్రైజ్లో మనకి మంచి విల్లా వచ్చేస్తుందండి.
ఎంత ప్రైస్ ఎంత?
1.5 కోటిలో వచ్చేస్తుందండి villa. I'm talking about villa. Shamirpet ఎందుకు అంటున్నానంటే Shamirpet is the best location to live. ఎందుకంటే అక్కడ పొల్యూషన్ లేదండి.
ఓకే.
ఇండస్ట్రీస్కి అతి దూరంలో ఉన్న లొకేషన్. ఒక జినామ్ వ్యాలీ పక్కన పెడితే మిగతా లొకేషన్స్ బాగుంటుందండి. అంటే నేను అబ్జర్వ్ చేశాను, చలికాలం మన సిటీ కన్నా 5 degrees తక్కువ ఉంటుందండి అక్కడ,
అవును.
because of forest. అలాంటి లొకేషన్స్ ఈ రిటైర్డ్ పీపుల్కి బాగుంటుందండి.
సరే, ఫైనల్గా రేట్లు పెరిగాయి పెరిగాయి అంటున్నారు. గత 4 నెలలు 5 నెలల నుంచి రేట్లు పెరిగాయి అంటున్నారు. ఎగ్జాంపుల్ చెప్పండి, ఎక్కడెక్కడ పెరిగాయి, మరి ఏ ప్లేసెస్లో పెరిగాయి?
ప్రతి ప్లేస్ పెరిగిందండి. ఫర్ ఎగ్జాంపుల్ first
నాకు కొన్ని చెప్పండి. 4 months back rate ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది?
మియాపూర్ అనుకుందామండి. లాస్ట్ ఇయర్ డిసెంబర్ వరకు మియాపూర్లో ఒక అపార్ట్మెంట్ గేటెడ్ కమ్యూనిటీ హై రైజ్లో 7,000 రూపాయలు ఉండే, 7,000 7,200 ఉండాలండి. ఈరోజు 8,000 ఉందండి. కోకాపేట అనుకుందాం. కోకాపేటలో 10,000 ఉన్న అపార్ట్మెంట్స్ ఇప్పుడు 12,000కు అమ్ముతున్నారండి.